Welcome to my channel K V L Prasanna vlogs. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను మీకు రేపు ఉగాది కదండి, చాలామందికి తెలిసిన విషయమే ఇది, కాకపోయినా నేను తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఎలా ఉగాది ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తున్నానండి. ఎందుకంటే కొంతమందికి చాలామందికి తెలియని విషయం అని చెప్పట్లేదు, కొంతమందికి తెలియని వాళ్ళకు చూపిస్తున్నాను. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దానికి కావాల్సినవన్నీ నేను ముందుగా తీసి పెట్టుకున్నాను. ఏమేం కావాలో చూపిస్తానండి. బెల్లం అండి, మనకు షడ్ రుచులు అంటారు కదండి, ఆరు రకాల రుచులు అండి. దాంట్లో ముందుగా బెల్లం అండి, చింతపండు నానబెట్టుకోవాలండి ఇలాగా. పచ్చిమిర్చి, కారం ఒక్కటే ఒకటి తీసుకోవాలండి, మనం వేయాలంటే వేయాలంతే. నెక్స్ట్ మామిడికాయ అండి, ఇలా తొక్క తీసి పెట్టేసుకోండి. వేప పూత అండి, సాల్ట్ అండి. ఇవన్నీ మనం ఎప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలన్నా నేను ఇప్పుడు చూపిస్తానండి. మామిడికాయని మనము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదండి, నేను ఇలా మామిడికాయ ముక్కల్ని తొక్క తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నెక్స్ట్ వేపపూత కూడా మనం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసి ఇలా కడిగి పెట్టేసుకుంటే మనకి బాగుంటుంది. నేను ఒకటి ఒకటి వేసి చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ నేనైతేను మామిడికాయలు వేసుకుంటున్నానండి ముక్కలు. నేనైతే కొద్దిగా చేసుకుంటున్నాను, మీకు చూపించడానికి చేసుకుంటున్నానండి. చూడండి, మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ వేపపూత వేసేసుకుందాము. పులుపు వేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ మామిడికాయలు వేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ మనము వేపపూత, అలాగే బెల్లం అండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ కూడా కొద్దిగా అండి, ఎక్కువ అక్కర్లేదు దీనికి, ఊరికే వేసామంటే వేసినట్టు. నెక్స్ట్ చింతపండు నీళ్ళండి, ఇలా పిండి పెట్టేసుకున్నాం కదండి, నానబెట్టేసుకొని ఇదంతా కూడా మనం ఇలా వేసేసుకోవాలండి. కొద్దిగా చింతపండు నీళ్ళు ఎక్కువే పడుతుందండి. ఇది బాగా మనము బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలండి. అలాగే పచ్చండి, ఓకే, జస్ట్ ఇలా తుంచేసి అలా వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా చింతపండు వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదండి, ఇలా కలిపేసుకోవాలి. మనం బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. లేకపోతే బెల్లం పొడి కూడా మనకు బయట దొరుకుతుంది, అదైనా కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, ప్రిపేర్ అయిపోయింది మనకి ఉగాది పచ్చడి. Watching.
Thanks for watching.